రెండు చేతులు నడుం మీద వేస్తూ నడుం కింది భాగంలో పైకి లేపు, నడుం పైకి లేపు. ఇప్పుడు చేసా వెన్నెముక. ఇప్పుడు కూర్చుంటు కూర్చుంటు. ఇప్పుడు అలాగే వజ్రాసనంలోనే కొంచెం వెనక్కి గాలి వదులుతూ ముందుకు ముందుకు అలాగే ఉండాలి, ముందుకు అలాగే ఉండాలి, ముందుకు అలాగే ఉండాలి. గాలి వదిలేస్తూ ముందుకు నుదురు మోకాళ్ళు. మామూలు కూర్చున్న వాళ్ళు కూడా ముందుకు కొంచెండి, తల అలాగే ఉండండి. కిందికి సార్ వచ్చేస్తాం. ఓకే, అట్లాగే మన పల్స్ రేట్ను కూడా గమనించవచ్చు ఈ పొజిషన్లో. కుడి చేతిలో మనం మామూలుగా నాడి పల్స్ చూసే ఓకే వదిలేస్తూ మామూలు కూర్చొని కాళ్ళు ముందుకి అలాగే చూడండి ఒకసారి. పవన్ పడుకో. ఇందాక చెప్పినట్టు పవన ముక్తాసనం. కుడి కాలు ఫోల్డ్ చేసి మీ రెండు చేతులు ఇంటర్లాక్ చేయండి. బాగా ప్రెజర్ చేసి తల గడ్డ. ఇది ఓ పొజిషన్. బోత్ లెగ్స్, రెండు కాళ్ళు, రెండు ఫోల్డ్ చేసి ఇది రెండు కాళ్ళు. ఓకే, పడుకొని ముందుగా రైట్ సైడ్ చేద్దాం. రైట్ సైడ్ ముందుగా గాలి పీల్చి, గాలి లేకోకుండా ఎప్పుడైతే పొట్ట నెమ్మదిగా గాలి పీలుస్తూ రెండు చేతుల వదిలి కాలు ముందుకి. సేమ్ బోత్ లెగ్స్. గాలి పీలుస్తూ పైకి కాళ్ళు, గాలి వదిలేస్తూ రెండు మోకాళ్ళకి గడ్డ మానేస్తూ. బ్రీత్ ఇంపార్టెంట్ ఇక్కడ చాలా. శ్వాస క్లోజ్ అవుతాయి, బాగా ప్రెస్ అవుతాయి. అలాగే బ్రీత్ ఆటోమేటిక్గా అదే స్ట్రెంత్ అవుతుంది. చేతులు ముందుకు, నడుము మీద బ్యాలెన్స్, నడుము మీద బ్యాలెన్స్, లేదా అలాగే ఉండొచ్చు. ఓకే, నెమ్మదిగా అలాగే పడుకుంటాం. జస్ట్ ఇంకో ఇక్కడ చేసేసి వదిలేస్తాం. పొట్ట మీదే. ఆ సూర్యునికి ఎంత పవర్ ఉందో, ఎట్లా ఉదయించిన సూర్యుడు మధ్యాహ్నము సాయంత్రానికి ఏ విధమైనటువంటి శక్తి ఉంటుందో అలా మన బాడీలో కూడా ఆ శక్తిని నింపుకోవడం కోసమే ఈ నమస్కారాలు. హితన్ముఖం తత్వం పూషన్ ఆపారుణో సత్యధర్మాయ దృష్టయే. ఓం హ్రాం మిత్రాయ నమః. ఏకం చూడండి, ఇట్లా ఇట్లా ఇటు ముందు చూడండి, ఓ రౌండ్ మళ్ళీ చేస్తాను. ఏకం ద్వి, రెండు కాళ్ళు దగ్గరికి, రెండు చేతులు పాదహస్తాసన్. ఆసనాలు ఉంటాయి. దీంట్లో శ్వాస వదిలేసి ఉంటాం. శ్వాస వదిలితే పొట్ట ఆటోమేటిక్గా పైకి లోపలికి పోతుంది, వెన్నెముక బాగా సాగుతుంది. కుడి మోకాల మీదుగా ఎడమ చేతి రెండు చేతుల మధ్యలో ఎడంకాలు ఎక్కడైతే వెన్నెముక స్టార్ట్ అవుతుందో ముడ్డి పూసల దగ్గర అక్కడి నుంచి బాగా స్ట్రిక్ట్నెస్గా వెన్నెముకని పైకి సాగదీస్తూ ముందు పైకి తీసుకువెళ్తాం. అశ్వసంచలనాసన అంటాం. Ready to run. ఆటి నుంచి బాల్ మెడమల దాకా వెళ్ళాలి. వీలైనంత చేయండి. అలాగే రెండు మోకాళ్ళు నేల కానిస్తూ బాడీని వెనక్కి సాగదీస్తూ మెడమల పైన కూర్చోవడానికి శశాంకాసన్. బ్రీత్లెస్, వెయిట్లెస్, బాడీ అంతా తేలిగ్గా ఉంటుంది ఎప్పుడైతే శ్వాస వదిలేస్తామో. బ్రీత్లెస్, వెయిట్లెస్, సాష్టాంగ నమస్కారం. అలాగే కాలు వేళ్ల మీద చేతుల మీద ప్రెజర్ చేస్తూ సర్పాసన్, సప్త, కాలు మోకాళ్ళు కూడా గాల్లో ఉండాలి. హస్త పర్వతాసన్, నడుం పైకి లేపుతూ చేతులు కాళ్ళు ఎక్కడున్నాయి అక్కడే ఫిక్స్ ఉండాలి. వీలై ఏకం ద్వి పాదహస్తాసన్, గాలి వదిలేస్తూ త్రిని మళ్ళీ గాలి పీలుస్తూ వెనక్కి కుడికాలు మీద చత్వారి గాలి వదిలేస్తూ పంచ నార్మల్ బ్రీతింగ్, రిలాక్స్ ఆసన నార్మల్ బ్రీతింగ్. షట ముందుకు వచ్చిన తర్వాత పూర్తిగా గాలి వదిలేసి సాష్టాంగ నమస్కారం.
వరకు చేసిన ఎక్సర్సైజెస్ సూర్య నమస్కారాస్ని కొంచెం ఇమాజినేషన్ చేసుకుంటూ రిలాక్స్, ఒక 2-3 సెకండ్స్ అలా ఇమాజినేషన్ చేసుకొని రిలాక్సేషన్ని ఫీల్ అవుతూ deep inhale and long exhale. Ready, inhale. Observe the vibrations of Omkaram. ఓంకారం యొక్క వైబ్రేషన్స్ని అబ్జర్వ్ చేస్తూ క్లోజ్ your eyes. దీర్ఘమైనటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తూ calm down yourself, relax your entire body. అలాగే ఫస్ట్ టైప్ ఆఫ్ ప్రాణాయామ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ నాసికా ముద్ర, చూపుడు వేలు మధ్య వేలుని ఫోల్డ్ చేస్తాం. చూపుడు వేలు మధ్య వేలుని ఫోల్డ్ చేసి బొటన వేలుతో కుడి ముక్కుని క్లోజ్ చేస్తాం. బొటన వేలుతో కుడి ముక్కుని క్లోజ్ చేసి ఎడ గాలి వదులుతూ మెడ కిందికి నెక్ మూమెంట్ చేస్తూ సింక్రనైజ్ బ్రీతింగ్కి అనుసంధానంగా మన నెక్ మూమెంట్స్ ఉండాలి. ఇన్హేల్ చేస్తూ నెక్ అప్, ఎక్సేల్ డౌన్. స్లోగా, స్లో మూమెంట్స్. మనం ఎంత నిదానంగా సెకండ్స్ మనం ఏ విధంగా అయితే నిదానం. Ready, inhale, observe the vibrations of Omkaram. ఓంకారం యొక్క వైబ్రేషన్స్ని అబ్జర్వ్ చేస్తూ క్లోజ్ your eyes. దీర్ఘమైనటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తూ calm down yourself, relax your entire body. అలాగే ఫస్ట్ టైప్ ఆఫ్ ప్రాణాయామ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ నాసికా ముద్ర, చూపుడు వేలు మధ్య వేలుని ఫోల్డ్ చేస్తాం. చూపుడు వేలు మధ్య వేలుని ఫోల్డ్ చేసి బొటన వేలుతో కుడి ముక్కుని క్లోజ్ చేస్తాం. బొటన వేలుతో కుడి ముక్కుని క్లోజ్ చేసి ఎడ గాలి వదులుతూ మెడ కిందికి నెక్ మూమెంట్ చేస్తూ సింక్రనైజ్ బ్రీతింగ్కి అనుసంధానంగా మన నెక్ మూమెంట్స్ ఉండాలి. ఇన్హేల్ చేస్తూ నెక్ అప్, ఎక్సేల్ డౌన్. స్లోగా, స్లో మూమెంట్స్. మనం ఎంత నిదానంగా సెకండ్స్ మనం ఏ విధంగా అయితే నిదానం అనేది మన బాడీకి అందుతుందన్నమాట. ఆ బాడీకి ఆక్సిజన్ అందడం వల్ల మన డైజెషన్ సిస్టమ్ కానీ ప్రతి సెల్స్కి అదొక ఫుడ్ అనమాట oxygen. Again inhale,
అంటే కేవలం శారీరక సంబంధమేగా, అంటే శరీరానికి సంబంధించి మాత్రమే అనుకున్నాం. కానీ మనసు ఏకాగ్రత, శ్వాస నియంత్రణ, శరీర భాగాల యొక్క కదలికలు, ముఖ్యంగా మన శరీరంలో ప్రతి భాగములోని ఒక వైబ్రేషన్ ద్వారా చక్కని కదలిక ఇచ్చి స్టిమ్యులేషన్ ఎప్పుడైతే జరుగుతుందో అన్ని భాగాల్లో కూడా ఆక్సిజన్ పూర్తి స్థాయిలో అందడమే కాకుండా ఈ రోజు ఎన్నో రకాలైన వ్యాధులు వస్తున్నాయి. ముఖ్యంగా రకరకాలైన క్యాన్సర్స్, రకరకాలైన అనారోగ్య పరిస్థితులు, సైకలాజికల్ ప్రాబ్లమ్స్, వీటన్నిటికీ కూడా మూలము ఏంటంటే మనిషి మానసికంగా శారీరకంగా మనలోని ఒక రకమైన అలసత్వము, మరి ఇందాక మన మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్టుగా టైం మేనేజ్మెంట్ కరెక్ట్గా లేకపోవడం.
వీటన్నిటికీ ఒకే ఒక మందు, ఎటువంటి డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా ఎక్కడ వాళ్ళు అక్కడే చక్కని జీవన విధానంలో యోగాను ఒక భాగం చేసుకుంటే సర్వం ఆరోగ్యవంతం అవుతుంది, ప్రపంచం అంతా ఆరోగ్యవంతం అవుతుంది. మనమంతా ఆరోగ్యంగా ఉంటే ఎప్పుడైతే ఆరోగ్యవంతమైన మనసు మనిషి ఉంటాడో తద్వారా సమాజం, కుటుంబం, గృహ సంబంధం అంశాలన్నీ కూడా ఆనందంగా ఉంటాయనేసి ఈ సందర్భంగా యోగా దినోత్సవం పురస్కరించుకుని మీ అందరికీ మరొకసారి అంతర్జాతీయ యోగా దినోత్సవం తెలియజేస్తూ నమస్కారం చేస్తూ, ముఖ్యంగా గురువు గారి యొక్క మీ శిష్యులే అంటారు, ఎందుకంటే కూతురు కన్నా, ఎందుకంటే తండ్రిని అనుసరించి తండ్రి మార్గంలో యోగాని నమ్మడం. ఇక్కడ చూడండి, ఎన్ని రకమైన ఒక రకమైన మెసేజెస్ ఉన్నాయంటే చూడండి. తల్లిదండ్రులు కుటుంబంలోని ఒక భాగంలో ఉన్నప్పుడు వాళ్ళ ద్వారా పిల్లలకు వచ్చే లక్షణాలు ఎలా ఉంటుందని ఒక ఉపాధ్యాయుడు తన పిల్లల ద్వారా చూపించారు. మీకు సినిమాలో చూపించడం కాదు, ఒక హీరోయిన్ హీరోనో లేకపోతే ఇంకొకటి కాదు, ఒక స్పష్టత, నమ్మకం. తండ్రి చేసే పని మీద తల్లి పిల్లలకి నమ్మకం కలగాలంటే తను నిరూపించాలి. మనం అందుకే లాస్ట్ చిన్నప్పుడు చదువుతున్నాం రామకృష్ణ పరమహంస. మనం చేసి చెబితేనే ఎవరు వింటారు. ఏదైనా సరే మనం చెప్పాలి. ఈ రోజుల్లో చెప్తే చేసిన వాళ్ళు లేదు, నువ్వు చేస్తేనే. నేను అందుకే నేను ఏం చేస్తాను, ముందు ఒక చెప్తే నిన్న తీన ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మనం ప్రయత్నం చేస్తేనే ఎదురు వాళ్ళకి ఒక అవకాశము మరియు ఒక ఆలోచించిన వాళ్ళు అవుతాం ఉద్దేశం. కాబట్టి ప్రతి మనిషి కూడా అనుసరించండి, పాటించండి, మరో తరానికి యోగాన్ని అందించండి. మీ ద్వారా కుటుంబం అంతా ఆరోగ్యవంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి, సమాజాన్ని మరింత ఆనందంగా చేయించండి. నమస్తే అందరికీ యోగా దినోత్సవం ఒకసారి.
యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసి మనందరితో యోగా దాని విశిష్టతను తెలియజేస్తూ ఇప్పటివరకు మనకు తెలియజేసిన గురుగారు లక్ష్మణ్ గారికి, వాళ్ళ కూతురు అండ్ శిష్యురాలు గారికి, ఇక్కడికి వచ్చిన గురువులకి, మా కౌన్సిల్ సభ్యులకి, మెప్మా సిబ్బందికి, అలాగే పాత్రికేయులకి, ఇచ్చేసిన అందరూ మున్సిపల్ సిబ్బందికి, రెవెన్యూ సిబ్బందికి అందరికీ మరొకసారి యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ ఇక్కడికి వచ్చినందుకు మా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తున్నాం. దీనికన్నా ముందుగా చివరిగా ఇక్కడ ఈ బ్యానర్ పెట్టుకొని మన స్టాఫ్ అంతా ఒక నమస్కారం పెడుతూ ఒక ఫోటో దిగుదాం. ఈ మెట్ల మీద అంతా కింద అంతా ఒక.
అందరం మనం గ్రూప్ ఫోటో తీసుకుందాం.